మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా వ్యవసాయంలోనూ అనేక కొత్త ఆవిష్కరణలు నమోదవుతున్నాయి. వీటిలో కొన్ని మార్పులు విప్లవాత్మకమైన ఫలితాలను అందిస్తున్నాయి. ఇప్పుడిప్పుడే మట్టిలేని సాగుతో వ్యవసాయం కొత్త పుంతలు తొక్కుతోంది. హైడ్రోపోనిక్స్ విధానం ఇప్పటికీ ప్రాచుర్యంలోకి రాగా తాజాగా ఏరోపోనిక్స్ విధానం పద్ధతికి ప్రాధాన్యం లభిస్తోంది. ఈ రెండు పద్ధతుల్లో పంటల సాగుకు మట్టి అవసరం ఉండదు. నీటి ఆధారంగా హైడ్రోపోనిక్స్ సాగు జరుగుతుండగా, ఇక ఏరోపోనిక్స్ పద్ధతిలో మొక్కల పెంపకానికి సాగునీటి అవసరం కూడా చాలా తక్కువగా ఉండటం విశేషం. అయినప్పటికీ ఈ విధానంలో సాధారణ పద్ధతితో పోల్చితే దాదాపు పదింతల అధిక పంట దిగుబడులు వస్తున్నాయని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. ఈ పద్ధతిలో సాగు చేసేందుకు దుంప రకాలకు చెందిన పంటలే అనువుగా ఉంటాయట. ముఖ్యంగా ఆలుగడ్డ, బీట్రూట్, క్యారెట్ వంటి పంటల్ని ఏరోపోనిక్స్ పద్ధతిలో సాగు చేసి పరిశోధకులు అత్యంత దిగుబడుల్ని సాధించారు. విదేశాల్లో ఏరోపోనిక్స్ విధానం ఇప్పటికే ఆచరణలోకి వచ్చింది. ప్రత్యేకంగా ఫార్మ్స్ ని ఏర్పాటు చేసి ఏరోపోనిక్స్ విధానంలో దుంపజాతి పంటలను పండిస్తున్నారు. నిజానికి ఏరోపోనిక్స్ విధానాన్ని 1920వ సంవత్సరంలోనే కనుగొన్నారట. అప్పట్లో ఆర్కిడ్స్ పూలను ఈ విధానంలో సాగు చేశారని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ప్రస్తుతం లాటిన్ అమెరికా, చైనా దేశాల్లో ఈ విధానం చాలా ప్రాముఖ్యతను సంపాదించుకుంది. మన దేశంలో మాత్రం ఇప్పుడిప్పుడే ఈ సాగు పద్ధతిలో పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ పద్ధతిలో పంటలు సాగు చేయటం చాలా సులువంటున్నారు నిపుణులు. ఏరోపోనిక్స్ పద్ధతిలో సాగుకు నియంత్రిత వాతావరణ పరిస్థితులుండే పాలీహౌజ్లు ఏర్పాటు చేసుకోవాలి. ఈ పాలీహౌజుల్లోనే ఈ పద్ధతిలో పంటలను పెంచాల్సి ఉంటుంది. టిష్యూ కల్చర్ పద్ధతిలో పెంచిన నారు మొక్కల్ని నిర్ణీత ఎడంలో, ట్రేలల్లో నాటుతారు. ఈ మొక్కల వేర్లు గాలిలో వేలాడేలా జాగ్రత్తలు తీసుకుంటారు. వేర్ల భాగాన చుట్టూ ప్లాస్టిక్ షీట్లు ఏర్పాటు చేసి మూసివేస్తారు. హైడ్రోపోనిక్స్, ఏరోపోనిక్స్ ఈ రెండు సాగు పద్ధతులు దాదాపు ఒకేలా ఉన్నప్పటికీ ఏరోపోనిక్స్లో మొక్కల వేర్లు నీటిలో మునిగి ఉండవు. అవి గాలిలోనే వేలాడుతూ ఉంటాయి. ఈ పద్ధతిలో మొక్కల పెరుగుదలకు అవసరమైన పోషకాలను నీటిలో కరిగించి ఫాగర్ల ద్వారా వేలాడే వేర్లపై పడేలా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. ఇలా పొగమంచులా పడే నీటి నుంచి వేర్లు పోషకాలను గ్రహిస్తాయి. సాధారణ నేల మీద సాగు చేసే పంటలకు ఇక్కడ సాగయ్యే పంటలకు చాలా రకాల వ్యత్యాసాలు ఉన్నాయంటున్నారు. ఈ పద్ధతిలో పంటలు పండించేందుకు ఎక్కువ స్థలం అవసరం ఉండదంటున్నారు. అదేవిధంగా నేల నుంచి వచ్చే చీడపీడల సమస్యలు రావు. మన అవసరాన్ని బట్టి ఎప్పుడు కావలసి వస్తే అప్పుడు పంట ఉత్పత్తులను సేకరించే వెసులుబాటు ఉంటుంది. ఈ విధానంలో దుంపజాతి పంటల్లో నాణ్యమైన అధిక దిగుబడులు లభిస్తాయని శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. అయితే ఏరోపోనిక్స్ సాగుకు ప్రారంభంలో పెద్ద మొత్తంలో పెట్టుబడి అవసరమవుతుంది. నిపుణుల సూచనలు, సలహాలు తప్పనిసరి తీసుకోవాలి. ఇదే విధానంలో కొంతకాలం పంటలు సాగు చేస్తే ఖర్చులు తగ్గి లాభాలు పెరుగుతాయి.